టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్నారు కలెక్షన్ కింగ్ మోహన్ బాబు. ఒక నటుడిగా, ఒక విలన్గా, ఒక హీరోగా, ప్రొడ్యూసర్గా, శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల అధిపతిగా ఆయనకున్న పేరు అంతా ఇంత కాదు. ఇక విషయంలోకి వస్తే కొద్ది రోజుల క్రితం ఆయన నిరాహార దీక్షకు దిగారు, ధర్నాలు కూడా చేశారు. ఇదంతా ఎందుకు అని అడిగితే ఆయనకి గత 3 ఏళ్లుగా తన స్కూల్ శ్రీ విద్యానికేతన్కి స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదని, గవర్నమెంట్ నుంచి కనీసం ఒక్క పైసా కూడా రాలేదు అంటూ ఆయన నిరాహార దీక్షకు దిగారు. ఏసీ కార్లలో, ఏసీ ఇండ్లలో ఉండాల్సిన ఆయన నడి రోడ్డు మీద మండు టెండలో ఆయన న్యాయం కోసం పోరాటం చేశారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా అంటే మంగళవారం అధికారికంగా ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇక విషయానికి వస్తే జాయిన్ అయిన తర్వాత ఆయన అధికారికంగా వైఎస్ జగన్ సాక్షిగా ఆయన వైఎస్ఆర్సీపీలోకి అడుగుపెట్టారు. గత కొద్ది కాలంగా వైఎస్ఆర్సీపీ నుంచి జగన్ ఆయన్ని పార్టీలో చేరమని కోరుతున్నారని, అయితే అది ఇప్పటికి కుదిరిందని, ప్రజలకి ఆయన ఎంతో సేవ చేస్తాడు, ఒక మంచి ముఖ్యమంత్రిగా ఆయన పాలిస్తాడు అన్న నమ్మకంతో నేను ఇక్కడికి వచ్చానని ఆయన పేర్కొన్నారు. అయితే ఆయన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వటం కూతురు లక్ష్మీ మంచుకి అలాగే కొడుకు విష్ణువర్ధన్కి కూడా ఎంతో ఇష్టం. ఇక కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా ఆయన్ని చాలా సాదరంగా ఆహ్వానించారు. దీనికి సంబంధించి ప్రెస్ మీట్ కూడా జరిగింది. అయితే ఈ విషయం గురించి మంచు లక్ష్మి తన ట్విట్టర్ అకౌంట్లో ఆల్ the very best నాన్న అని కొట్టబోయి ఆల్ the very నాన్న అని పెట్టారు. అయితే అది కాస్త చాలామంది నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. అవును వెరీ నానానే అని కొంతమంది అయితే, మరికొంతమంది మాత్రం మేడం ఆల్ the very నాన్న కాదు, ఆల్ the very best నాన్న అని చెప్పాలి అంటూ మంచు లక్ష్మిని సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తానికి మంచు లక్ష్మి కూడా తను చేసిన తప్పుని తెలుసుకుని త్వరగానే సరిదిద్దుకుంది. సో మరి ఇలా ఉంటాయండి నెట్లో ట్రోల్స్ అనేవి. ఇక సోషల్ మీడియా అంటేనే అంత. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.